నమస్తే, welcome to 3T TV news. Nagar Kurnool జిల్లా బిజినపల్లి మండలంలోని పోలేపల్లి గ్రామ పంచాయతీ కాళ్ల పరిమితి ముగియడంతో పోలేపల్లి గ్రామంలో పంచాయతీ సిబ్బంది, పంచాయతీ సెక్రటరీ బీవుల మేడం మరియు గ్రామ సర్పంచ్ గంగారం అశోక్ పదవీ కాలం ముగియడంతో ఉప సర్పంచ్ ఒట్టి వసంత కుమార్ కు పంచాయతీ కార్యదర్శి మరియు గ్రామ సిబ్బంది సర్పంచ్ కు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు ఘనంగా శాల్వాలతో, పూలమాలలతో ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది, గ్రామ ప్రజలు, సోషల్ మీడియా యువ నాయకులు అశోక్ కుమార్, లక్ష్మణ్, సీను, రవి తదితరులు పాల్గొన్నారు.
రైట్ అన్నా. అరే వీడు యా ఊర్లో కొట్టిండు రైడు. ప్రశా అన్నా మీరు లేవండి ఇంకా. అరే అరే
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్స్కి, అలాగే గ్రామ పెద్దలకి, యువజన సంఘ నాయకులకి, ఇంకా యూత్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నా యొక్క నమస్కారాలు. దయతో క్షమించాలి ఫస్ట్, ఎందుకంటే మేము 11:30 12కి అనుకున్నాము, కొన్ని కారణాల వల్ల ఆలస్యంగా స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఇంతమంది వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను అంటే మన సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డ్ మెంబర్స్కి సన్మానం చేయాలని ఆలోచన వచ్చినప్పుడు నేను మన చాలామంది యూత్ అందరినీ కన్సల్ట్ చేసినప్పుడు అందరూ సంతోషంగా అంగీకరించినారు. అందరూ హెల్ప్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అంటే ఈ పోలేపల్లి అనేది నేను ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం. అంటే నేను జాబ్లో జాయిన్, అంటే నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండే ముందు, దాని తర్వాత నేను ఈ జాబ్ వచ్చినప్పుడు నాకు ఊరంటే అంటే ఎలా ఉంటుందో తెలియదు, ఇక్కడ మనుషులు ఎలా ఉంటారో తెలియదు. వాస్తవానికి చెప్పాలంటే నేను ఎప్పుడు సర్పంచ్లు, ఉప సర్పంచ్లు నేను కలవలేదు, నాకు వాళ్ళు ఎలా ఉంటారో కూడా తెలియదు. వచ్చిన తర్వాత సార్ నేను చెప్పాలంటే 5 సంవత్సరాలు అంటే 4.5 సంవత్సరాలు నేను చేసింది. సార్ నాకు ఎంతో అంటే సహాయకంగా, కోఆపరేషన్గా ప్రతి విషయంలో కూడా చాలా హెల్ప్ చేసినారు. అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ ఎలా తోడుగా ఉండి సహాయం చేస్తారో అలా ఉన్నారు ప్రతి విషయంలో. అంటే మనం గత రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే పథకాలు కానీ లేకపోతే ఏదైనా చేయమని అడిగిందో ప్రతిదానికి కూడా సర్పంచ్ గారు ముందుండేవాళ్ళు. అంటే బిజినపల్లి మండలంలో చెప్పాలంటే 35 గ్రామ పంచాయతీలో మన సర్పంచ్ గారు ఎప్పుడూ ముందుండేవాళ్ళు. అది చెప్పడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. అంటే ఈ విషయం నేను చెప్పడం కాదు, మా ఎంపీఓ ఎంపీడీఓ వాళ్ళే ఎప్పుడు అనేవాళ్ళు అనమాట. అంటే అశోక్ గారికి చెప్తే ఆయన ఎప్పుడు ఏ విషయం కూడా కాదన్నాడు. అంటే చేస్తాడా చెయ్యడా తర్వాత విషయం కానీ ముందైతే నేను చేస్తా సార్ అని చెప్పేసి అని అంటాడు వాళ్ళ ముందు. అట్లాంటిది వచ్చినప్పుడు నర్సరీ కానీ, క్రీడా ప్రాంగణం కానీ, పల్లె ప్రకృతి వనం కానీ, డంపింగ్ షెడ్ కానీ, అదేవిధంగా క్రిమటోరియం కానీ, ఇంకా వివిధ సీసీ రోడ్లు, డ్రైన్లు, ఇంకా చాలా పనులు. ముఖ్యంగా ఇంకా మన ప్రజలకు ఎన్నో అంటే వాళ్ళకి హెల్త్ పరంగా కానీ ఫైనాన్షియల్గా కానీ సార్ చాలా హెల్ప్ చేశారు. అన్నిటిని బట్టి సార్కి ఎంతో thanks చెప్తున్నాను. అదేవిధంగా గ్రామంలో ఎప్పుడు అంటే ఇంతకుముందు మహేందర్ గారు అన్నట్టు హైదరాబాద్లో ఉంటే ఇక్కడ అవైలబుల్గా ఉంటారో లేదో అని చెప్పేసి అందరికీ డౌట్ ఉండే అన్నట్టు. కాకపోతే సార్ కూడా అంటే డ్యూటీ చేసినట్టు మండే రోజు మార్నింగ్ వచ్చి మళ్ళీ సాటర్డే ఈవినింగే వెళ్ళేవాళ్ళు. నేను కూడా ఒకసారి ఆశ్చర్యపోయాను, ఎందుకంటే నేనే రాను కానీ సార్ పాపం ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి ప్రజలకు ఎప్పుడు ఒక్కొక్కసారి నేను అనేదాన్ని, సార్ ఎందుకు సార్ 2 రోజులు హైదరాబాద్ రండి అంటే, లేదు లేదు మేడం అని చెప్పేసి అని అంటుండే ఎప్పుడు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే అంటే ఇది చెప్పొచ్చో లేదో నాకైతే తెలియదు కానీ అంటే వేరే 35 గ్రామ పంచాయతీలతో నేను కంపేర్ చేస్తాను, నేను చూస్తుంటాను కదా, ఏ ఒక్క రోజు కూడా ఈ 5 సంవత్సరాలు ఆయన అవినీతికి అనే మచ్చ అనేది ఆయన ఎప్పుడూ ఆయన లేదు. ఎందుకంటే ఎంత బిల్లు వస్తే ఇంకా దానికంటే ఒక రూపాయి తక్కువన్నా తీసుకునేవాడు, కానీ ఎక్కువ ఎప్పుడు కూడా నేను చెక్ ఇష్యూ చేసినప్పుడు కానీ ఏ ఒక్క రోజు కూడా సార్ ఏం కాదు సార్ కూలీ ఖర్చు ఉంది కదా 2000 ఎక్స్ట్రా వేయండి అంటే, లేదు మేడం నాకు ఇంతే బిల్లు ఉంది నేను ఇంతే వేసుకుంటా అని చెప్పేసి అని అంటారు. ఇటువంటి సర్పంచ్ అంటే బెస్ట్ సర్పంచ్ అని నేను చెప్పగలుగుతాను. ఇటువంటి బెస్ట్ సర్పంచ్ ఉన్నందుకు మీ గ్రామం ఎంతో గర్వపడాలి. ఇంకా యూత్ ఎవరైతే సర్పంచ్గా ఉండాలని ఇంకా ఫ్యూచర్లో అనుకుంటే ఈ సర్పంచ్ని మాదిరిగా తీసుకోండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇంకా ఒకవేళ అంటే నెక్స్ట్ మీరే సర్పంచ్గా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను సార్, మీకు ఆల్ the best. ఇంకా లాస్ట్లో ఏంటంటే అందరూ సర్పంచ్ గారి గురించే చెప్తున్నారు. సర్పంచ్ గారి వైఫ్ కూడా అంటే సార్ ఇక్కడ 5 సంవత్సరాలు ఉన్నప్పుడు తను ఎంతో కష్టపడింది. ఒక భర్త విజయం వెనక భార్య ఉంటుందని నేను 100% నమ్ముతాను, ఎందుకంటే నేను కూడా జాబ్ చేస్తున్నాను కాబట్టి నా హస్బెండ్ సపోర్ట్ నాకు ఎంత ఉందో 5 years పాపం తను కూడా ఎంత సఫర్ అవుతుంది, ఎందుకంటే సార్ ఇక్కడ ఉన్నప్పుడు అక్కడ ఉండడం నేను కూడా చూస్తుంటాను, నాకు కూడా అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు. చాలా thank you madam, మీరు చాలా సపోర్ట్ చేసినారు సార్కి. దీని అన్నిటికీ వెనుక నేనైతే నమ్ముతాను మీరు ఖచ్చితంగా ఉన్నారని. Thank you so much. ఇంకా ఉప సర్పంచ్ గారి గురించి ఎప్పుడైతే సర్పంచ్ గారు లేరో ఎప్పుడు నాకు సార్కి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం. చాలా మంచి వ్యక్తి, చాలా అన్ని విషయాల్లో సహాయకంగా ఉంటాడు. ముఖ్యంగా
ప్రతి గ్రామ పంచాయతీలో ఒకటే విధంగా గ్రామ పంచాయతీ కట్టాలని చెప్పేసి నిర్ణయించారు. దానికి ఎస్టిమేట్ వేస్తే అప్పుడు 16 లక్షలు అయింది. 13 లక్షలు ఏం చేయాలని చెప్పేసి అంటే 13 లక్షలు క్యాన్సిల్ అయితే మళ్ళీ దాన్ని నేను ఎమ్మెల్యే గారిని పట్టుకొని డిపిఓ గారితో పట్టుకొని, సార్ మాకు గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు, శిథిలావస్థలో ఉందని చెప్పేసి మేము గ్రామంలో కూర్చొని ఒక తీర్మానం తీసుకొని సార్కి ఇచ్చిన తర్వాత అది మళ్ళీ రీశాంక్షన్ చేయించి దాన్ని 13 లాక్స్ నుంచి 16 లక్షలకు పెంచడం జరిగింది. 16 లక్షలు పెంచిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ గత ప్రభుత్వము 16 లక్షలను 20 లక్షలు చేసింది. ఎందుకంటే 3 రూములు, 3 గదులు, హాలు, మీటింగ్ పెట్టుకోవడానికి పెద్దగా ఉండాలనే ఉద్దేశంతో 20 లక్షలు చేసింది. మనది ఉన్నది 16 లక్షలు. 16 లక్షలు దాన్ని 20 లక్షలకు ఎస్టిమేట్ ప్రకారంగా చేయమంటే ఎవరు కాంట్రాక్టర్ ముందుకు రాలేదు. సరే మనం చేద్దాం అనుకుంటే ఊర్లో ఉన్న పనులకు మనము ప్రతి సీసీ రోడ్ కానీ, ఎస్బీఐ ఫండ్స్ కానీ, స్పెషల్ గ్రాంట్స్ ఏమి వచ్చినా, ఎన్ఆర్జీఎస్ వచ్చినా ప్రతి ఒక్కరు చేయడానికి మనం ముందుకు వచ్చి మనం చేసినాము. చేసిన దానికి కూడా పనులు సకాలంలో రాలేదు. ఆ కరోనా టైంలో మనం రోడ్ వేస్తే 14 నెలలకు 15 నెలలకు బిల్లు వచ్చింది మనకి. నేను పెట్టిన పెట్టుబడికి ఇంట్రెస్ట్ కూడా రాలేదు. కాకపోతే ఆ టైంలో చేయకపోతే గత సర్పంచ్ ఉన్నప్పుడు 15 లక్షల వరకు రిటర్న్ పోయింది. అది మనందరికీ తెలుసు కూడా. ఆ 15 లక్షలు రిటర్న్ పోతుంది కదా, మళ్ళీ ఇట్లా కూడా పోతే మన ఊరు అభివృద్ధి కాదు కదా. సరే ఇంకా సంవత్సరానికి వచ్చినా సరే నా ఊరు అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో ఎన్నో అష్ట కష్టాలు పడి మేము అందరి గ్రామ వార్డు మెంబర్లందరినీ ఇదే మీటింగ్ మేము గ్రామ సభలో పెట్టి, అన్న మీ వాళ్ళ ఏం చేయాలి, గ్రామ పంచాయతీకి వచ్చే నిధులకి వెళ్ళి ఏం చేయాలి, ఒక ట్రాక్టర్ కొనాలి, ట్రాక్టర్ కొనే ముందు మన గ్రామంలో 6 నెలలు మనకు చెక్ పవర్ లేనప్పుడు గ్రామ పంచాయతీ నిధులు వచ్చినప్పుడు మన గ్రామంలో ఇప్పుడు 10 లక్షలు ఉంది మన గ్రామ పంచాయతీలో ఉన్న ట్రాక్టర్ పేమెంట్ రేపు భవిష్యత్తులో మన నెల నెలకు ఫండ్స్ వస్తాయి రావు తెలియదు, మనం ఎట్లా చేయాలనే ఉద్దేశంతో ఉన్న పైసలు పెట్టేసి ఆ రోజు 9 లక్షల చిల్లర పెట్టేసి ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకర్ అన్ని కొనడం జరిగింది. కొన్న తర్వాత అప్పుడు 30 రోజుల ప్రణాళిక పెట్టి మన గ్రామంలో కంపతుమ్మ చెట్లు మీకు తెలిసి అందరికీ కంపతుమ్మ చెట్లు ఒక నెల రోజులు ఈ గ్రామంలో నెల రోజులు కమిటీలు వేసి విద్యుత్ కమిటీ అని, ఉపాధి కమిటీ అని, ఏది మన ప్రతిదీ అంటే ఇట్లా అన్ని ఒక 10 కమిటీలు వేసి కమిటీలో ఒక్కొక్క కమిటీలో 15 మందిని చేర్చినాం. చేర్చిన తర్వాత ఆ కమిటీలు అంటే ఈ కమిటీలో ఉన్న సభ్యులకి మాకు ఏమొస్తుంది, మేము ఎందుకు చేయాలి, మేము రోజు రావాలంటే మాతో కాదు అని చెప్పారు. అది కూడా మేము మా ఎంపీడీఓ ఆఫీసులో జనరల్ బాడీ మీటింగ్లో కూడా మేము చెప్పడం జరిగింది. దాని గురించి వాళ్ళు కూడా అప్పటికున్న అధికారులు కూడా ఎక్కువ స్పందించలేదు. స్పందించినందుకు మేము కూడా అన్నాం. అప్పుడే ఆ కమిటీలు వేసినప్పుడే మనము ఈ వార్డు మెంబర్లతో పాటు కోఆప్షన్ సభ్యులను కూడా ఎన్నుకోవడం జరిగింది. ఆ కోఆప్షన్ సభ్యులో భాగంగా ముగ్గురిని వాళ్ళు కూడా సలహా సూచనలు వేయడానికి ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు అరుణ చిన్నమ్మ కూడా కోఆప్షన్ సభ్యురాలు, కొండారెడ్డి సార్ గారు, అలాగే మాధవరం శ్రీనివాసరావు గారు ముగ్గురు. దాంతోపాటు 10 మంది డిప్యూటీ సర్పంచ్ కాకుండా 9 మంది వార్డు మెంబర్లు. దీంతో ఈ 5 సంవత్సరాలు మేము గ్రామ సభ పెట్టుకున్నప్పుడు కానీ, బాడీ మీటింగ్ పెట్టుకున్నప్పుడు, నెల నెలకు పెట్టుకున్నప్పుడు కూడా నేను ఈ వార్డులో ఈ పని చేద్దామని చెప్తే ప్రతి ఒక్కరు ఎవ్వరు కూడా నన్ను విభేదించకుండా నాకు సహకరించి ప్రతి ఒక్కరు నువ్వు ఈ పని ఎందుకు చేసినావు అని కూడా ఈ గ్రామ పంచాయతీలో చాలా మటుకు మంది చెప్పిన మాట కూడా ఉన్నారు. అవన్నీ పట్టించుకోలేదు. ఊరు అభివృద్ధి అవుతుంది కదా, నేను వీళ్ళకి సహకరిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు పెద్ద మనసుతోటి సహకరించినందుకు నేను కూడా మీ వలన ఈ రోజు నేను క్రెడిట్ పొందుతున్నా అంటే నా వర్గం, నా పాలక మండలి, మా వార్డు మెంబర్లు అందరూ కోఆపరేషన్ నాకు ఉంటేనే నేను కూడా ఇంత మంచిగా పనిచేసిన అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. వాస్తవం ఎందుకంటే నిజం చెప్పాలి, నేను ఒక్కనే కాదు, నాకు సహకరించే పాలక మండలి కరెక్ట్ ఉంటే నేను ఇంకా పనులు ఎక్కువ చేయకూడదు. ఈ గ్రామ సభలు అలా చేసాం. శ్మశాన వాటి కానీ, క్రీడా ప్రాంగణం కానీ, ఇప్పుడు మేడం గారు చెప్పినట్లు నిజంగా కూడా ట్రాక్టర్ వచ్చిన తర్వాత మన ఊర్లో చెత్త సేకరణ ఉంది. చెత్త సేకరణకి 35 గ్రామ పంచాయతీలో వాస్తవంగా ఫస్ట్ సార్ చెప్పిన వెంబడే చెత్త బుట్టల కార్యక్రమం మన ఊర్లో కొనసాగించడం. నేను తెచ్చిన తర్వాత మా 35 మంది సర్పంచులు కూడా నన్ను అడిగారు, సార్ మీరు ఎక్కడ తెచ్చారు చెప్పండి సార్, మేము కూడా తెప్పిస్తామని చెప్పి దగ్గర దగ్గర 25 గ్రామ పంచాయతీలకు నేనే స్వయంగా నెంబర్ ఇచ్చి అడ్రస్ ఇచ్చి అక్కడికి నేను తెప్పించి ఇచ్చిన వాళ్ళకి. ఎందుకంటే నా మీద నమ్మకము, నా తోడు నా మీద ఉన్న వాళ్ళ సన్నిహితంగా ఉండడం వలన ఈ మండలంలో కూడా మన ఊరు అంటే పోలేపల్లి అంటే ఒక మంచి పేరు, పోలేపల్లి సర్పంచ్కు మంచి పేరు ఉంటే నా ఊరు కూడా మంచి పేరు వస్తుందని నాకు ఓట్లు వేసినా లేకపోయినా ప్రతి సమస్య ఈ ఊర్లో నా దృష్టికి వస్తే నేను పిలిస్తే మాత్రము నేను ఊర్లో అందుబాటులో ఉంటే 100% నేను గ్రామ పంచాయతీకి రావాలి, నా ఇంటికే రావాలనుకుంటా నేను పిలిస్తే వాళ్ళ ఇంటికి కూడా పోయి కొన్ని విషయాలు బయట చెప్పని విషయాలు ఉంటే కూడా వాళ్ళ ఇంట్లోనే మాట్లాడదామంటే కూడా వాళ్ళ ఇంటికి కూడా పోయి అర్ధరాత్రి 9 గంటలకు 10 గంటలకు ఫోన్ చేసినా నేను ఒక్కని నైట్ పూట పోయినా ఒకవేళ పెద్దోళ్ళు అనుకుంటే అన్నా ఇట్లా ఉంది రా అంటే నాకు చెప్పలే అని చాలాసార్లు మా డిప్యూటీ సర్పంచ్ గారు చెప్పారు. అన్నా వాళ్ళు చెప్పలే కదా, మన బాధ్యత నేను చెప్తున్నా, నువ్వు రా అన్నా అంటే ఎక్కడ ఉన్నా 5 నిమిషాల్లో నాకు వచ్చి నాతో పాటు ప్రతి కార్యక్రమంలో పాల్గొని నాతో పాటు పల్లె ప్రగతిలో కానీ డ్రైనేజ్ చేస్తున్నా కానీ ఎక్కడ ఉన్నా కానీ వార్డు నెంబర్లు సహకరించినందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. ప్రతి గ్రామ పంచాయతీలో ఒకటే విధంగా గ్రామ పంచాయతీ కట్టాలని చెప్పేసి నిర్ణయించారు. దానికి ఎస్టిమేట్ వేస్తే అప్పుడు 16 లక్షలు అయింది. 13 లక్షలు ఏం చేయాలని చెప్పేసి అంటే 13 లక్షలు క్యాన్సిల్ అయితే మళ్ళీ దాన్ని నేను ఎమ్మెల్యే గారిని పట్టుకొని డిపిఓ గారితో పట్టుకొని, సార్ మాకు గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు, శిథిలావస్థలో ఉందని చెప్పేసి మేము గ్రామంలో కూర్చొని ఒక తీర్మానం తీసుకొని సార్కి ఇచ్చిన తర్వాత అది మళ్ళీ రీశాంక్షన్ చేపించి దాన్ని 13 లాక్స్ నుంచి 16 లక్షలకు పెంచడం జరిగింది. 16 లక్షలు పెంచిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ గత ప్రభుత్వము 16 లక్షలను 20 లక్షలు చేసింది. ఎందుకంటే 3 రూములు, 3 గదులు, హాలు, మీటింగ్ పెట్టుకోవడానికి పెద్దగా ఉండాలనే ఉద్దేశంతో 20 లక్షలకు చేసింది. మనది ఉన్నది 16 లక్షలు. 16 లక్షలు దాన్ని 20 లక్షలకు ఎస్టిమేట్ ప్రకారంగా చేయమంటే ఎవరు కాంట్రాక్టర్ ముందుకు రాలేదు. సరే మనం చేద్దాం అనుకుంటే ఊర్లో ఉన్న పనులకు మనము ప్రతి సీసీ రోడ్ కానీ, ఎస్డిఎఫ్ ఫండ్స్ కానీ, స్పెషల్ గ్రాంట్స్ ఏమి వచ్చినా, ఎన్ఆర్జీస్ వచ్చినా ప్రతి ఒక్కరు చేయడానికి మనం ముందుకు వచ్చి మనం చేసినాము. చేసిన దానికి కూడా పనులు సకాలంలో రాలేదు. ఆ కరోనా టైంలో మనం రోడ్ వేస్తే 14 నెలలకు 15 నెలలకు బిల్లు వచ్చింది మనకి. నేను పెట్టిన పెట్టుబడికి ఇంట్రెస్ట్ కూడా రాలేదు. కాకపోతే ఆ టైంలో చేయకపోతే గత సర్పంచ్ ఉన్నప్పుడు 15 లక్షల వరకు రిటర్న్ పోయింది. అది మనందరికీ తెలుసు కూడా. ఆ 15 లక్షలు రిటర్న్ పోతుంది కదా, మళ్ళీ ఇట్లా కూడా పోతే మన ఊరు అభివృద్ధి కాదు కదా. సరే ఇంకా సంవత్సరానికి వచ్చినా సరే నా ఊరు అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో ఎన్నో అష్ట కష్టాలు పడి మేము అందరి గ్రామ వార్డు మెంబర్లందరినీ ఇదే మీటింగ్ మేము గ్రామ సభలో పెట్టి, అన్న మీ వాళ్ళ ఏం చేయాలి, గ్రామ పంచాయతీకి వచ్చే నిధులకి వెళ్ళి ఏం చేయాలి, ఒక ట్రాక్టర్ కొనాలి. ట్రాక్టర్ కొనే ముందు మన గ్రామంలో 6 నెలలు మనకు చెక్ పవర్ లేనప్పుడు గ్రామ పంచాయతీ నిధులు వచ్చినప్పుడు మన గ్రామంలో ఇప్పుడు 10 లక్షలు ఉంది మన గ్రామ పంచాయతీలో ఉన్న ట్రాక్టర్ పేమెంట్ రేపు భవిష్యత్తులో మన నెల నెలకు ఫండ్స్ వస్తాయి రావు తెలియదు, మనం ఎట్లా చేయాలనే ఉద్దేశంతో ఉన్న పైసలు పెట్టేసి ఆ రోజు 9 లక్షల చిల్లర పెట్టేసి ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకర్ అన్ని కొనడం జరిగింది. కొన్న తర్వాత అప్పుడు 30 రోజుల ప్రణాళిక పెట్టి మన గ్రామంలో కంపతుమ్మ చెట్లు, మీకు తెలిసి అందరికీ కంపతుమ్మ చెట్లు ఒక నెల రోజులు ఈ గ్రామంలో నెల రోజులు కమిటీలు వేసి విద్యుత్ కమిటీ అని, ఉపాధి కమిటీ అని, ఏది మన ప్రతిదీ అంటే ఇట్లా అన్ని ఒక 10 కమిటీలు వేసి కమిటీలో ఒక్కొక్క కమిటీలో 15 మందిని చేర్చినాం. చేర్చిన తర్వాత ఆ కమిటీలు అంటే ఈ కమిటీలో ఉన్న సభ్యులకి మాకు ఏమొస్తుంది, మేము ఎందుకు చేయాలి, మేము రోజు రావాలంటే మాతో కాదు అని చెప్పారు. అది కూడా మేము మా ఎంపీడీ ఆఫీస్లో జనరల్ బాడీ మీటింగ్లో కూడా మేము చెప్పడం జరిగింది. దాని గురించి వాళ్ళు కూడా అప్పుడున్న అధికారులు కూడా ఎక్కువ స్పందించలేదు. స్పందించినందుకు మేము కూడా అన్నాం. అప్పుడే ఆ కమిటీలు వేసినప్పుడే మనము ఈ వార్డు మెంబర్లతో పాటు కోఆప్షన్ సభ్యులను కూడా ఎన్నుకోవడం జరిగింది. ఆ కోఆప్షన్ సభ్యులో భాగంగా ముగ్గురిని వాళ్ళు కూడా సలహా సూచనలు వేయడానికి ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు అరుణ చిన్నమ్మ కూడా కోఆప్షన్ సభ్యురాలు, కొండారెడ్డి సార్ గారు, అలాగే మాధవరం శ్రీనివాసరావు గారు ముగ్గురు. దాంతోపాటు 10 మంది డిప్యూటీ సర్పంచ్ కాకుండా 9 మంది వార్డు మెంబర్లు. దీంతో ఈ 5 సంవత్సరాలు మేము గ్రామ సభ పెట్టుకున్నప్పుడు కానీ, బాడీ మీటింగ్ పెట్టుకున్నప్పుడు, నెల నెలకు పెట్టుకున్నప్పుడు కూడా నేను ఈ వార్డులో ఈ పని చేద్దామని చెప్తే ప్రతి ఒక్కరు ఎవ్వరు కూడా నన్ను విభేదించకుండా నాకు సహకరించి ప్రతి ఒక్కరు నువ్వు ఈ పని ఎందుకు చేసినావు అని కూడా ఈ గ్రామ పంచాయతీలో చాలా మటుకు మంది చెప్పిన మాట కూడా ఉన్నారు. అవన్నీ పట్టించుకోలేదు. ఊరు అభివృద్ధి అవుతుంది కదా, నేను వీళ్ళకి సహకరిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు పెద్ద మనసుతోటి సహకరించినందుకు నేను కూడా మీ వలన ఈ రోజు నేను క్రెడిట్ పొందుతున్నా అంటే నా వర్గం, నా పాలక మండలి, మా వార్డు మెంబర్లు అందరూ కోఆపరేషన్ నాకు ఉంటేనే నేను కూడా ఇంత మంచిగా పనిచేసిన అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. వాస్తవం ఎందుకంటే నిజం చెప్పాలి, నేను ఒక్కనే కాదు, నాకు సహకరించే పాలక మండలి కరెక్ట్ ఉంటే నేను ఇంకా పనులు ఎక్కువ చేయగలుగుతా. ఈ గ్రామ సభలు అలా చేసాం, శ్మశాన వాటి కానీ, క్రీడా ప్రాంగణం కానీ, ఇప్పుడు మేడం గారు చెప్పినట్లు నిజంగా కూడా ట్రాక్టర్ వచ్చిన తర్వాత మన ఊర్లో చెత్త సేకరణ ఉంది. చెత్త సేకరణకి 35 గ్రామ పంచాయతీలో వాస్తవంగా ఫస్ట్ సార్ చెప్పిన వెంబడే చెత్త బుట్టల కార్యక్రమం మన ఊర్లో కొనసాగించినాం. నేను తెచ్చిన తర్వాత మా 35 మంది సర్పంచులు కూడా నన్ను అడిగారు, సార్ మీరు ఎక్కడ తెచ్చారు చెప్పండి సార్, మేము కూడా తెప్పిస్తామని చెప్పి దగ్గర దగ్గర 25 గ్రామ పంచాయతీలకు నేనే స్వయంగా నెంబర్ ఇచ్చి అడ్రస్ ఇచ్చి అక్కడికి నేను తెప్పించి ఇచ్చిన వాళ్ళకి. ఎందుకంటే నా మీద నమ్మకము, నా తోడు నా మీద ఉన్న వాళ్ళ సన్నిహితంగా ఉండడం వలన ఈ మండలంలో కూడా మన ఊరు అంటే పోలేపల్లి అంటే ఒక మంచి పేరు, పోలేపల్లి సర్పంచ్కు మంచి పేరు ఉంటే నా ఊరు కూడా మంచి పేరు వస్తుందని నాకు ఓట్లు వేసినా లేకపోయినా ప్రతి సమస్య ఈ ఊర్లో నా దృష్టికి వస్తే నేను పిలిస్తే మాత్రము నేను ఊర్లో అందుబాటులో ఉంటే 100% నేను గ్రామ పంచాయతీకి రావాలి, నా ఇంటికే రావాలనకుండా నేను పిలిస్తే వాళ్ళ ఇంటికి కూడా పోయి కొన్ని విషయాలు బయట చెప్పని విషయాలు ఉంటే కూడా వాళ్ళ ఇంట్లోనే మాట్లాడదామంటే కూడా వాళ్ళ ఇంటికి కూడా పోయి అర్ధరాత్రి 9 గంటలకు 10 గంటలకు ఫోన్ చేసినా నేను ఒక్కని నైట్ పూట పోయినా ఒకవేళ పెద్దోళ్ళు అనిపిస్తే అన్న ఇట్లా ఉంది రా అంటే నాకు చెప్పలే అని చాలాసార్లు మా డిప్యూటీ సర్పంచ్ గారు చెప్పారు. అన్న వాళ్ళు చెప్పలే కదా, మన బాధ్యత నేను చెప్తున్నా, నువ్వు రా అన్న అంటే ఎక్కడ ఉన్నా 5 నిమిషాల్లో నాకు వచ్చి నాతో పాటు ప్రతి కార్యక్రమంలో పాల్గొని నాతో పాటు పల్లె ప్రగతిలో కానీ డ్రైనేజ్ చేస్తున్నా కానీ ఎక్కడ ఉన్నా కానీ వార్డు నెంబర్లు సహకరించినందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను.
ప్రముఖులు అందరూ మాకు సన్మానం చేయడానికి మా సర్పంచ్ గారికి, మా పాలక మండలి గారికి, డిప్యూటీ సర్పంచ్ గారికి చేయడానికి ఈరోజు కంకణబద్దులయ్యి మమ్మల్ని ఆశీర్వదించినందుకు కృతజ్ఞతలు. మొట్టమొదటగా డెవలప్మెంట్ గురించి చాలా మంది చెప్పిండ్రు. ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులు జి వెంకటయ్య గారు, మహేందర్ గారు అందరు చెప్పడం జరిగింది. కానీ మేము చెప్పేది ఏంటంటే కొద్దిపాటి లోపం వల్ల మేము చేయలేకపోయినాం. ఇప్పుడున్నటువంటిది అదే పేరు మాకు దక్కుతుందని మేము అనుకున్నాం. కానీ ఇప్పటి వరకు గుడక మేము ఉండే గ్రామ పంచాయతీ ఆఫీసు 10 సంవత్సరాలు అయింది మంజూరయ్యి, కానీ మేము చేయలేకపోయినాం. అది మా బాధ, మా ఆవేదన. ఇక్కడ ఉన్నటువంటి లేడీస్ ఆఫీసర్స్ కానీ, ఆశా కార్యకర్తలు కానీ, అంగన్వాడీ కార్యకర్తలు కానీ, పంచాయతీ సెక్రటరీ కానీ అంతా అధిక సంఖ్యలో వార్డు సభ్యులు 5 మంది 50 మెంబర్స్ తరపున ఉన్నారు. కాబట్టి వాళ్ళకు మేము ఎటువంటి బాత్రూమ్లు కానీ అవన్నీ నిర్వహించలేకపోయినాం. కాబట్టి శాంక్షన్ అయినప్పటికీ అనివార్య కారణాల వల్ల ఆ బిల్డింగ్ మేము కట్టలేకపోయినాం. ఊర్లో డెవలప్మెంట్ యాక్టివ్స్ మాత్రం రోడ్లు కానీ డ్రైన్లు కానీ అన్ని బాగానే చేసినాం. కానీ ఇక్కడికి వచ్చే వరకు మేము చేయలేకపోయినాం. కాబట్టి నాకెంతో బాధగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పెన్షన్దారులు కూడా ఎక్కువ పర్సెంట్ మహిళలు రావడం జరుగుతుంది. వృద్ధులు చాలా మంది ఇక్కడ వచ్చి ఇళ్లలో పోయి బాత్రూమ్ చేసుకొని ఇక్కడ రావాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు చెప్పులు పెట్టిపోతారు లైన్లలో. ఈ చెప్పులు పోతే ఇట్లా మళ్ళీ మాకు పెన్షన్ అందలేకపోతుంది అనే బాధతోటి కూడా చాలా మంది పోయిండ్రు. కాబట్టి ఇది తక్షణమే మనం చేసినట్లు ఉంటే మనకు ఇంకా మంచి పేరు వచ్చేది. గతంలో కంటే మనం ఈ బిల్డింగ్ కట్టకపోవడం వలన మనం చాలా అదే అయిపోయినాం, నర్వస్ అయిపోయినాము. ఈ గుళ్ళు అన్ని డెవలప్మెంట్ యాక్టివ్స్ బాగానే చేసినాం. కానీ ఇది ఒక్కటి నాకు బాధ అనిపించేది ఏంటంటే ఇది ఒక్కటే బాధ, ప్రతి ఆఫీసర్ కూడా ఎక్కడుంది అనేది వెతుక్కోకుండా ఇది ఒక్కటి చేసింటే మనకు ఇంకా మంచి పేరు ఉండేదని మా తమ్మునికి ఈ సభాముఖంగా నేను తెలియపరచాలనుకున్నా. ఎంతో అందరూ మాట్లాడింది కానీ దీని గురించి మాత్రం ఎవరు మాట్లాడలేకపోయిండ్రు, ధైర్యం చేయలేకపోయిందా లేకపోతే తెలియలేకపోయిందా అనేది నాకు తెలియకపోయింది. కాబట్టి ఈ మహిళల గురించి మాత్రం అన్ని గవర్నమెంట్లు బాగానే యాక్టివ్ చేస్తున్నారు, ఫ్రీ బస్సు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు. కానీ మనం ఫ్రీ బాత్రూమ్స్ పెట్టలేకపోయినాం ఈ గ్రామ పంచాయతీలో అనేది నాకు చాలా బాధ అనిపించింది. అందుకొరకు మా తమ్ముడు స్వచ్ఛందంగా కానీ మన ఎక్కడైనా ఫండ్స్ ఉంటే తెచ్చి ఎంపీకెళ్ళో ఎమ్మెల్యేకెళ్ళో తెచ్చి ఇక్కడ అతి తొందరలో మనం చేయాలని కోరుకుంటున్నాను. ఇది నేను చెప్పదలుచుకున్న ఈ గ్రామ పంచాయతీ సన్మాన సభ ద్వారా మా సెక్రటరీ గారికి ఇది చిరు కానుకగా మేము బహుకరించాలని కూడా నేను చెప్పడం జరిగింది. కాబట్టి thank you.